నమస్కారం, నేను మీ భీశెట్టి బాబ్జీ, UTTHARANDHRA RACHABANDA. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒరిస్సా రాష్ట్రానికి ఆనుకొని ఉన్నటువంటి కొటియా సమస్య, అంటే గిరిజన ప్రాంతాలు 6 పంచాయతీలు 32 గ్రామాల కొటియా సమస్యని ఏ ప్రభుత్వం వచ్చినా సరే తాత్సారం చేస్తుంది. మన బార్డర్లో ఉన్నటువంటి కొటియాలో ఉన్నటువంటి 6 పంచాయతీలు 22 గ్రామాలని ఎవరైనా సమానంగా వాడుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే దురుద్దేశంతో ఒరిస్సా ప్రభుత్వం పూర్తిగా హస్తగతం చేసుకుంటుంది. మన ప్రాంతంలోకి వచ్చి రోడ్లు వేసి మన ప్రాంతంలో బ్రతుకుతున్న గిరిజనులకు వాళ్ళు కార్డులు ఇచ్చి వాళ్ళే పెన్షన్లు ఇస్తామని చెప్పి మభ్య పెడుతున్న ఆ గిరిజనులు వద్దు మొర్రో మేము ఆంధ్రప్రదేశ్లో ఉంటామని చెప్తున్నా పట్టించుకునే పరిస్థితి లేదు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2022 నవంబర్ 6వ తారీఖున ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ దగ్గరికి వెళ్ళారు. ఏం మాట్లాడారో తెలీదు, ఏం జరిగిందో తెలీదు, ఆయనకు పదవి పోయింది, విషయం బయటికి రాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒరిస్సాలోనేమో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఎప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒరిస్సాలో పెద్దలతో మాట్లాడి మనకున్నటువంటి ఈ కొటియా సమస్యని వెంటనే ఆ గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు రాకుండా, అక్కడ అపారమైన ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, ఈ నిక్షేపాల కోసం చెప్పి సోషల్ ఫారెస్టు, రిజర్వ్ ఫారెస్ట్ అని చూడకుండా ఒరిస్సా వాళ్ళు వచ్చి ఇక్కడ రోడ్లు వేస్తుంటే మనం గుడ్లు అప్పగించి చూస్తాం. గిరిజన ప్రాంతాల్లో లైట్లు ఆళ్ళేస్తున్నారు. మనం చేయాల్సిన పని, మనం వెళ్తున్నట్టు మన మనుషుల్ని, మన టీచర్లని, మన అంగన్వాడీ టీచర్లని, మన తాలూకా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని వాళ్ళు అడ్డుకుంటున్నారు. అడ్డుకుంటుంటే ఎందుకు అడ్డుకుంటున్నారని అడగడానికి మనిషి లేని పరిస్థితి. గతంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాజన్న దొర గారు దీనిపైన ఎక్కువ ఫైట్ చేశారు. వారితో పాటుగా నేను ఫైట్ చేశాను. వారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడడానికి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మాట్లాడారు. ఆ రోజు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆ కొటియా కోసం చెప్పి నచ్చినట్టు మాట్లాడి మన తెలుగు పోలీసులు అక్కడ ఉంటే గో బ్యాక్ ఆంధ్ర వాళ్ళ పోలీసు అని అరిస్తే నేను లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా విజయనగరం 2 టౌన్లో కేసు ఫైల్ చేయించాను. కాబట్టి ఈరోజు మళ్ళా సంధ్యారాణి గారు గిరిజన శాఖ మంత్రిగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ కొటియా సమస్యను పరిష్కరించాలని చెప్పి UTTHARANDHRA RACHABANDA తరపున నేను కోరుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి కోరుకుంటున్నాను.